అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఎన్నో భవనాలున్నాయి. వాటన్నింటికంటే ఎంతో విలాసవంతంగా హంగు ఆర్భాటాలతో మరొక పెద్ద భవనాన్ని నిర్మింపచేశాడు. ఆ భవనంలో లేని సౌకర్యం లేదు. రాజు గురువు దగ్గరకు వెళ్ళి తన నూతన గృహాన్ని పావనం చేయమని ఎన్నోసార్లు ప్రార్థించాడు. రాజు ఎన్నిసార్లు అభ్యర్థించినా గురువు తిరస్కరించాడు. చివరకొకరోజు గురువు రాజమహల్కు రావడానికి అంగీకరించాడు. మహారాజు స్వయంగా రాజభవనమంతటినీ గురువుకు చూపించాడు. ఇది దర్బారు, ఇది భోజనశాల, ఇది విశ్రాంతిగది అంటూ భవనమంతా చూపించాడు. సర్వసంగ పరిత్యాగి సన్యాసి అయిన ఆ గురువు మౌనంగానే అంతా తిలకించాడు. ఆయన ఆ భవన నిర్మాణ సౌందర్యాన్ని ఏమీ మెచ్చుకోలేదు. ఎందుకంటే ఒక భవనాన్ని నిర్మిస్తే ఎంతో జీవహింస జరుగుతుంది. ఎన్నో ప్రాణులు చనిపోతాయి. ఎలుకలు, పాములు, ఉడతలు మొదలైన ఎన్నో జీవులు స్వేచ్ఛగా తిరగడానికి అవకాశముండదు. అవి నివసించే ప్రాంతాన్ని ఆక్రమించుకుని భవనాన్ని నిర్మించడం వల్ల వాటి స్వేచ్ఛ దెబ్బతింటుంది. నిర్మాణానికి ముందు ఆ ప్రాంతంపై ఎన్నో జీవులకు హక్కు ఉంటుంది. కాని ఇప్పుడొక్కడే ఆ స్థలానికి యజమాని అయ్యాడు. ఇదంతా ఆలోచిస్తూ సాధువు మహారాజు భవనాన్ని ప్రశంసించలేదు. మహారాజు గురువు తన భవనాన్ని మెచ్చుకోలేదని కొద్దిగా నొచ్చుకున్నాడు. రాజభవనంలో లోటు ఏమిటని ప్రశ్నించాడు. గురువు చాలా పెద్ద లోపమే ఉన్నదని బదులిచ్చాడు. రాజు, మంచి కుశలులైన పనివాళ్లచేతనే ఈ భవనాన్ని నిర్మింపజేశాను. ఎక్కడా ఏ లోటూ లేదు. కాని గురువుగారు పెద్దలోపమే ఉన్నదంటున్నారు. ఇదంతా ఆశ్చర్యంగా ఉంది అనుకుంటూ ఆ లోపమేమిటో చెప్పమని ప్రార్థించాడు. గురువు ఆ భవనానికి అమర్చిన తలుపులే పెద్దలోపమన్నాడు. మహారాజు ఆశ్చర్యపడి, తలుపులు లేకపోతే ఇక భవనమెందుకు?
ఎవరైనా తలుపులు లేకుండా ఇల్లు కట్టుకుంటారా అన్నాడు. గురువు నువ్వీ భవనాన్ని ఎందుకు నిర్మింపజేశావని ప్రశ్నించాడు. నివసించడానికని మహారాజు జవాబు చెప్పాడు. గురువు, రాజా, నువ్విందులో నివసించేందుకు ఈ భవనాన్ని నిర్మింపజేశావు. కాని ఒకరోజు నిన్నే ఇందులోంచి బయటకు, అంటే శ్మశానానికి తీసుకుపోతారు. అప్పుడు నిన్నిక్కడ ఉండనివ్వరు. అందువల్ల నువ్విక్కడ ఉండాలి అనుకుంటే ఈ ఇంటికి తలుపులు ఉండకూడదు. అప్పుడిక బయటా లోపలా అన్న ప్రశ్నే ఉండదు కదా అని వివరించాడు. ఈ కథ అర్థమేమిటంటే, ఈ లోకం మన సొంత ఇల్లు కాదు. ఎప్పుడో ఒకప్పుడు వీటన్నిటినీ విడిచిపెట్టి వెళ్ళిపోక తప్పదు. ఎక్కడికి వెడితే మనం మళ్ళీ తిరిగిరామో అదే మన అసలైన నివాసం. యద్గత్వా న నివర్తతే తద్ధామ పరమం మమ. ఎక్కడకు చేరుకుంటే తిరిగి అక్కడ్నుండి తిరిగి రారో అదే భగవంతుని శాశ్వత నివాసస్థానమైన పరమపదము.